హాయ్, నా పేరు చిన్న వెంగయ్య. మా షాప్ వచ్చేసి M S paper plates and wholesale disposal items. మా షాప్ వచ్చేసి లంకోజనపల్లిరోడ్డు ఐదో ఉంది, ఐదో లైన్లో ఉంది. మా వద్ద అన్ని రకముల డిస్పోజల్ ఐటమ్స్ అండ్ బొఫే ప్లేట్లు లభించబడును. ఒకటి వచ్చేసి బొఫే ప్లేట్లో ఏడెనిమిది రకాలు ఉన్నాయండి. ఒకటి గ్రీను పలక ప్లేట్ ఉంటుంది, మళ్ళీ అలాగే స్క్వైరు, స్క్వైర్లో ఇంకో రకం, అలాగే స్క్వ స్క్వైర్లో వచ్చి డిజైన్ జిగ్జాగ్ మోడల్ అంటారు. ఈ మోడల్ మన దర్శిలో ఎక్కడా లభించదు, మన దర్శి చుట్టుపక్కల ప్రాంతాల్లో. ఈ ప్లేటు చాలా ఖరీదు, కానీ మీకోసం రెండు రూపాయల ఎనభై పైసలకే మేము లభిస్తుంది మార్కెట్లో. ఎవరైనా వచ్చి తీసుకోవచ్చు. అలాగే సిట్టింగ్ సిట్టింగ్ వచ్చేసి సిల్వరు అండ్ గ్రీను. అలాగే టిఫిన్ ప్లేట్స్ కూడా ఉన్నాయి మా దగ్గర అవైలబుల్గా. ఎనీ టైం ఏ టైంలో వచ్చిన స్టాకు ఎక్కువగానే ఉంటుంది. అలాగే డిస్పోజల్ ఐటమ్స్ వచ్చేసి ప్యాకింగ్ కవర్స్ బ్లాక్ ఉన్నాయి, ప్లస్ అలాగే బ్లూ కలర్ ఉన్నాయి. అన్ని ఆల్ కలర్స్ అన్ని ఏ సైజ్ కావాలంటే ఆ size, nine to twelve, eleven to fourteen, fourteen to sixty, sixteen to twenty అన్ని సైజులు మాకు ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే ఆల్ ప్రైజెస్ తక్కువ ప్రైజెస్లో మీకు లభించబడును. అలాగే ముఖ్యంగా వచ్చేసి tissue paper, quality tissue paper. ఈ క్వాలిటీ మీడియంగా మన దర్శిలో వాడేది ఈ క్వాలిటీ. ఈ క్వాలిటీ ఏంటంటే తక్కువగా లైక్ చేస్తున్నారు కాబట్టి మేము హై క్వాలిటీ తీసుకురావడం జరిగింది దర్శికి. ఈ పేపర్ వచ్చేసి మనకి ముప్పై ఐదు రూపాయలే పడుతుంది టిష్యూ పేపర్ వచ్చేసి ప్యాకెట్. అలాగే spoons, wooden spoons, wooden spoons వచ్చేసి మన దర్శిలో, మన దర్శి ప్రాంతంలో కావచ్చు, మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడ చూసినా వుడెన్ స్పూన్స్ అనేవి ఉండవు. వుడెన్ స్పూన్స్ కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. అలాగే ice cream cups, ice cream cups కూడా ఉన్నాయి. అలాగే స్మాల్ స్పూన్స్, స్మాల్ స్పూన్స్లో టూ టైప్స్ ఉన్నాయి. ఒక మీడియం టైప్ ఇది, ఇది వచ్చేసి కాస్ట్లీ, కాస్ట్లీ ఉంది, మీడియం ఉంది. ఏది కావాలంటే అది. ఏ ప్రైజ్ వచ్చేసి మీకు లో ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. అలాగే glasses, disposal glasses, Kingfisher original, Kingfisher original వచ్చేసి రేర్గా వాడుతున్నారు, కానీ మా దగ్గర అన్ని స్టాక్ అవైలబుల్లో ఉంది. అలాగే డిస్పోజల్ ఐటమ్స్ ఫిఫ్టీ కౌంట్స్ ఉన్నాయి, అలాగే ఫార్టీ కౌంటర్స్ ఉన్నాయి. నలభై వచ్చే ఉన్నాయి, నా నలభై నలభై యాభై సైజు ఉన్నాయి, నలభై ఉన్నాయి. ఏది కావాలన్నా మీకు తీసుకోవచ్చు. అలాగే జ్యూస్ జ్యూస్ కప్పులు కూడా టూ ఫిఫ్టీ ఉంది, టూ హన్ టూ టెన్ ఉంది. ఏ సైజు కావాలంటే ఆ సైజు అవైలబుల్లో ఉంది. అలాగే పానీపూరి కప్స్, పానీపూరి కప్స్ కూడా మీకు హండ్రెడ్ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, ఫిఫ్టీ పీసెస్ ఉన్నాయి. ఏది కావాలంటే అవి తీసుకోవచ్చు. ఐస్ క్రీమ్స్ కప్స్ కూడా ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ కప్స్ కూడా మీకు తక్కువ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. టీ కప్స్, మీకు ఏ టీ కప్స్ కావాలంటే ఆ tea cups sixty seventy five ఉంది, నైంటీ ఫైవ్ ఉంది, ఎయిటీ ఫైవ్ ఉంది. మళ్ళీ అలాగే అరవై ఐదు ఎంఎల్ కూడా ఉంది. ఏ సైజు ఏ ఎంఎల్ కావాలంటే ఆ ఎంఎల్ మేము హోల్సేల్ రేట్కే మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే packing covers, curry packing curry packing covers కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి మీకు చాలా చాలా తక్కువ రేటుకి ఇవ్వడం జరుగుతుంది. ఇది మార్కెట్లో మీకు ఎంతకైతే పడుతున్నాయో అంత మేర మేము చాలా చాలా తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. కావున అందరూ మా దగ్గరకు వచ్చి కొనుగోలు చేసుకుని కోరుతున్నాం. మా స్టాక్ వచ్చేసి ఎనీ టైం మీరు ఎప్పుడైనా చూసుకోవచ్చు. ఏ టైం వచ్చినా మా స్టాక్ అవైలబుల్లో ఉంటుంది. ఎంత కావాలన్నా మేము మీకు మార్కెట్లో ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి కావాలంటే మా స్టాక్ కూడా చూడండి మీరు. ఇదే మా పేపర్ ప్లేట్ యొక్క raw material. Eighty G S M, hundred G S M మొత్తం మనం తెచ్చింది మొత్తం హండ్రెడ్ జిఎస్ఎం. మల్టీ ఉంది, పతలా ఉంది, ప్లస్ త్రీ పేపర్ ప్లేట్స్ సంబంధించిన అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. స్క్వైరు స్క్వైర్ అది పడుతుంది, అది పలక ప్లేట్ పడుతుంది. అలాగే టిష్యూ పేపర్ ఒక స్టాక్ ఇది. Tissue papers plus disposal items మొత్తం ఇట్లా స్టాక్ మేము రెడీ చేసాం. అలాగే సిట్టింగ్ ప్లేట్స్, సిట్టింగ్ ప్లేట్స్ యొక్క రీల్స్, రీల్స్ వచ్చేసి సిల్వరు అండ్ గ్రీన్, సిల్వర్ ఇది, గ్రీన్ గ్రీన్ ఇది. అలాగే సిల్వర్లో డిజైన్ ఏది కావాలంటే అది మూడు రకాలు ఉన్నాయి. ఆ మూడు రకాలు ఇవ్వను. అలాగే టిఫిన్ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్లో కూడా silver and green tiffin plates కూడా అవైలబుల్గా ఉన్నాయి మా దగ్గర. అలాగే మా మ్యానుఫ్యాక్చరర్స్ మా కంపెనీ. ఈ మెషిన్ వచ్చేసి సిట్టింగ్ రీల్స్. సిట్టింగ్ రీల్స్ మనం అలా పెట్టంగానే ఆటోమేటిక్గా అయ్యే ప్లేట్స్ అనేవి వస్తాయి. Sittings and tiffin plates machine ఇది. ఇది వచ్చేసి జిగ్జాగ్ మిషన్. జిగ్జాగ్ మిషన్లో ప్లేట్ ఇలా క్వాలిటీగా జిగ్జాగ్గా మోడల్గా బాగా క్వాలిటీ, ఎక్సలెంట్ క్వాలిటీ అనేది వచ్చింది దీంట్లో. అది వచ్చేసి స్క్వేర్ అండ్ పలక ప్లేట్లు వచ్చే మిషన్ అది. ఇదన్నీ మా యొక్క మిషనరీ తయారు చేసే ఫ్యాక్టరీ కూడా ఇదే. కాబట్టి మా దగ్గర అన్ని రేట్లు అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి ఇవి ఇందాక చెప్పాను కదా స్పూన్స్, స్పూన్స్లో మీడియం రకం ఇవి. ఇవి వచ్చి హై హై క్వాలిటీ. ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ కప్స్. అలాగే ఇవి వుడెన్ వుడెన్ స్పూన్స్ అంటారు వీటిని. వుడెన్ స్పూన్స్ అనేవి బాగుంది, లైక్ చేస్తారు అందరూ. అలాగే ఇవి వచ్చేసి అరవై ఐదు ఎంఎల్, అరవై ఐదు ఎంఎల్ టీ కప్స్ వచ్చేసి ఇవి. ఈ టెన్ రూపీస్కి అవైలబుల్గా ఇవ్వడం జరుగుతుంది కప్పు. అలాగే eighty five seventy five M L ఇవి. అలాగే ఇవి ఎయిటీ ఫైవ్ ఎంఎల్ అన్ని రకాలు ఉన్నాయి. అలాగే జ్యూస్ కప్స్, జ్యూస్ కప్స్ కూడా ఇవ్వడం అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ice cream cups, ice cream cups కూడా మొత్తం స్టాకు హెవీగా స్టాక్ ఉండటం జరుగుతుంది. మీరు ఏ టైం వచ్చినా ఎప్పుడు వచ్చినా మీరు మా యొక్క కంపెనీని విజిట్ అయ్యి అన్నీ తీసుకోవడం హోల్సేల్గా ఇవ్వడం జరుగుతుంది. రెడీ చేసేసి మొత్తం ఇలా రెడీ చేసి పక్క గోడంలో పెట్టడం జరుగుతుంది. స్టాక్ మొత్తం పక్క గోడంలో ఎప్పుడు హెవీగా అవైలబుల్గా ఉంటుంది. అలాగే డిస్పోజల్ ఐటమ్స్ మొత్తం ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే గోడంలో కూడా ఇంకో స్టాక్ ఉండడం జరుగుతుంది. మొత్తం డిస్పోజల్ ఐటమ్స్ మొత్తం ఇక్కడ ఉన్నాయి.